సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని ప్రజలలో జాతీయ సమైక్యతను, దేశభక్తిని పెంపొందించేందుకు గాను కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మై భారత్ మరియు ఎన్ఎస్ఎస్ సహకారంతో సర్దార్ @150 యూనిట్ మార్చ్ను నిర్వహించనున్నట్లు ఎంపీ రాజ్యసభ సభ సభ్యులు కేసరి దేవసింహ జ్వాల తెలిపారు. సర్దార్ @150 యూనిట్ మార్చ్ కార్యక్రమం అమల్లో భాగంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జిగా నియమితులైన ఆయన బుధవారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నల్గొండ, సూర్యాపేట జిల్లాల అధికారులతో కలిసి మీడియా ప్రతినిధులతో ఏర్పాటు చేసిన మీడియా కాన్ఫరెన్స్ లో మాట్లాడారు. అడిషనల్ ఎస్పీ రమేష్, డిపిఆర్ఓ వెంకటేశ్వర్లు, జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి MD Akbar Ali, ZP CEO Srinivas, MEPMA PD Srinivas, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, మై భారత్ ప్రతినిధి కృష్ణ, సామాజిక కార్యకర్త సురేష్ గుప్తా పాల్గొన్నారు.
Self-reliance. And today, when we speak of living Sardar Patel's ideals through the Padyatra in our region, we will also carry forward amongst the youth the pledge of
తాత సరే తాత, మోడీ కన్నా ఎక్కువైనరా భయ్. హలో, బాగా బాగా, మీరు బాగా ఎందుకన్నా అన్ని
మీకు దగ్గర ఉంటాయి. నో ప్రాబ్లం, సార్ ఉంటే అందరూ ఉంటుండే. Thank you.
Idea. We all know that Sardar Patel is an Iron Man of India, but his real strength was not just his iron will, it was his unwavering belief that India is one, India is undivisible.
My name is Syed, Manam paper reporter sir.
You speak in India and English.
మీరు చెప్పండి, నేను చెప్తాను.
Hindi बोल.
नलगोंडा में कब लगा रहे sir?
12th and 13th.
Programme कब लगा रहे यहाँ हमारे जिला में?
12th and 13th ना?
12.
12th and 13th.
Nalgonda में कब लगा रहे sir?
12th.
बस करना है, ऐसे करेंगे।
12th and 13th చెప్పారు.
District, sir. I have note down. I will inform, sir. 12th you have said now, sir. 12th and 13th, two dates, sir.
So originally, 13th and 14th, we are requesting now for both the districts 12th and 13th.
Sir, he
12th and 13th.
Yes, sir. Yes, sir. We have note down, sir.
DIO, DO, Bharat Scouts and Guides, NSS, PD MEPMA, CEO ZP, అలాగే డిపిఆర్ గారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అడిషనల్ ఎస్పీ గారు, అలాగే district youth and sports office నుంచి, అలాగే వేరే డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేట్ చేసి ఈ మన 150 birth anniversary of Sardar Vallabhbhai Patel కోసం పాదయాత్ర చేయాలని చెప్పి మన జిల్లాకి ఆదేశం జరిగింది. దాంట్లో మన
DO గారికి, డిపిఓఆర్ గారికి, ఏఎస్పి గారికి, అదేవిధంగా డిఎస్ఓ గారికి, దాంతోపాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ సామాజిక కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you sir.
Krishna, Accounts and Program Assistant, My Bharat Nalgonda. నేను ఈ నల్గొండకి అడిషనల్ ఛార్జ్లో ఉన్నానండి. Ministry of Youth Affairs and Sports in India directions ప్రకారము, ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము 150th birth anniversary celebrations of Sardar Vallabhbhai Patel గారిది యూనిటీ మార్చ్ 31st October నుంచి 25th November వరకు ఆల్ ఇండియాలో అన్ని లోక్సభ కాన్స్టిట్యుయెన్సీలో పాదయాత్రలు జరుగుతాయండి. మై భారత్ నల్గొండలో ఈ డిస్టిక్ కమిటీ నిర్ణయించిన డేట్స్ ప్రకారం టెంటేటివ్ డేట్స్ వచ్చేసి 13th are 14th, ఈ డేట్స్లలో పాదయాత్ర జరుగుతుందండి. దీనికి సంబంధించిన కమిటీ ఏదైతే మీటింగ్ ఉంటుందో అది త్వరలో డిసైడ్ చేసి మీ ప్రెస్కి అందరికి కూడా ఈ డేట్స్ని మేము తెలియజేస్తామండి. మేము ఈ My Bharat Nalgonda with the support of all district administrations like DPRO, DRO గారిది, additional SP, traffic, PSG, NSS, NCC units అందరి సహకారంతో ఈ పాదయాత్రని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
District youth and sports ఆఫీసర్ని నల్గొండ. ఈరోజు మన Ministry of Youth and Sports ఆదేశం మీద మనకి ఒక డిస్ట్రిక్ట్ కమిటీని ఫామ్ చేయమని చెప్పి ఆదేశించారు. ఇది 150 birth anniversary of Sardar Vallabhbhai Patel celebration కోసం ప్రతి జిల్లాలో కూడా పాదయాత్రలు చేయాలని చెప్పి ఉద్దేశంతో ఇన్స్ట్రక్షన్ జరిగింది. దాంట్లో కూడా మన జిల్లా కలెక్టర్ గారు ఒక కమిటీని ఫామ్ చేసి మన అశోక్ రెడ్డి గారిని, ఆర్డీఓ గారిని ఇన్ఛార్జ్గా తీసుకోమని చెప్పి ఆదేశం ఇచ్చడం జరిగింది. సో ఈరోజు మన మేడం ఆదేశం ప్రకారం మీటింగ్ కండక్ట్ చేస్తారు. అలాగే మీటింగ్తో పాటు మన ప్రెస్ మీట్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమంటే, ఈ next month 12th, 13th propose dates మన పాదయాత్ర తీయాలని చెప్పి, మన జిల్లాలో తీయాలని చెప్పి మన ఒక ఇన్ఛార్జ్ ఎంపీ గారు మన జ్వాల ద్వారా ఇంటిమేషన్ చేయడం జరిగింది. దాంట్లో ఈ జిల్లా ఒక 10 అధికారులు మన యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. దాంట్లో డిఐ గారు, డిఈఓ గారు, సిఇఓ, అలాగే ఆర్డీఓ గారు, అలాగే అడిషనల్ ఎస్పీ గారు, డిపిఆర్ఓ గారు, ఎన్ఎస్ఎస్, ఎన్సిసి, అలాగే భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్, ఇంకా ఇతరు అధికారులు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. మున్సిపల్ కమిషనర్ కూడా రావడం జరగాలని ఇది రాలేదు, ఏదో కారణం రాలేకపోయారు. ఇవన్నీ అందరూ ఒక డిస్ట్రిక్ట్ కమిటీ ఫామ్ చేసి రాబోయే రోజుల్లో కూడా మనకు ఒక పాదయాత్ర తీయాలని చెప్పి ఒక 8 కిలోమీటర్స్ లేకుంటే 5 కిలోమీటర్స్ అని ఒక ప్లాన్ చేసి, రూట్ మ్యాప్ ప్లాన్ చేసి, మేడం ఇన్స్ట్రక్షన్ ప్రకారం మళ్ళీ విత్ ఇన్ షార్ట్ టైంలో మనం మీ ప్రెస్ అండ్ మీడియాకి ఇంటిమేట్ చేస్తాం. రూట్ అండ్ టైం, డేట్ అన్ని ఇంటిమేట్ చేస్తాం. సో ఈ మెయిన్ ఉద్దేశం అంటే మన వేరియస్ స్కూల్స్లో కూడా కాంపిటీషన్ ఆర్గనైజ్ చేసి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి ఆయన ఘనత గురించి చెప్పి, అలాగే మన పాదయాత్ర తీసి ఆల్ ఇండియా పాదయాత్ర ఉంటుంది మనకి, అది యూనిటీ రన్ అని చెప్పి మన యూనిటీ మార్చ్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో దానికి ఎన్వైకే కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు మాకు. ఎన్వైకే అలాగే స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ నుండి ఇద్దరు కలిసి కోఆర్డినేట్ చేసి ఈ పాదయాత్ర కూడా సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ఆశిస్తున్నాం. సో ఈ అవకాశం ఇచ్చిన మన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మన మంత్రివర్యులు కూడా అందరికి కూడా thanks చెప్పడం జరిగింది.
కేంద్ర యువజన సర్వీసులు మరియు క్రీడా మంత్రిత్వ శాఖ వారు భారత ఉక్కు మనిషి సర్దార్ పటేల్ జీ గారి యొక్క 150 పుట్టి 150 సంవత్సరాలైన సందర్భంగా యూనిటీ మార్చ్ అనేది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో నిర్వహించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు ఉండే వారి ఆదేశం మేరకు ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, ముఖ్యంగా ఎస్పీ గారు, జిల్లా విద్యాశాఖ అధికారి, జిల్లా పంచాయతీ శాఖ అధికారి గారు, జిల్లా ముఖ్య ప్రణాళిక అధికారి గారు, జెడ్పీ సిఇఓ గారు, డిఈఓ గారు, అదేవిధంగా హెల్త్ ఆఫీసర్స్, మిగతా అందరు జిల్లా అధికారుల సారథ్యంలో మన నల్గొండ జిల్లా మరియు సూర్యాపేట జిల్లాకు కేంద్ర ప్రభుత్వంచే నియమించబడినటువంటి గౌరవ కేసరి సింగ్ జాలా రాజ్యసభ పార్లమెంట్ మెంబర్ గారి సారథ్యంలో వారు మనకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కేంద్ర ప్రభుత్వం తరఫున ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ గారు ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరిస్తూ ముఖ్యంగా విస్తృత ప్రచారం కల్పించే నిమిత్తం డిపిఆర్ఓ గారిని ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. మీరు కూడా మీడియా మిత్రులు వివిధ పత్రికా ప్రతినిధులకు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా ఇప్పుడు వీడియో కాన్ఫరెన్స్లో హాజరు కావడం జరిగింది. గౌరవ పార్లమెంట్ సభ్యుల వారు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు, అదేవిధంగా విధి విధానాల గురించి వారు వివరించడం జరిగింది. వచ్చే నెల అనగా నవంబర్ 12 లేదా 13వ తారీఖులో జిల్లా కేంద్రంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, మిగతా డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు, అదేవిధంగా ప్రామినెంట్ పర్సన్స్ అనగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు కావచ్చు, పర్యావరణవేత్తలు కావచ్చు, ప్రజలతో సంబంధం ఉన్నటువంటి రిటైర్డ్ అధికారులు కావచ్చు, సంఘ సేవకులు కావచ్చు, ముఖ్యంగా మీడియా మిత్రులు అందరి సహకారంతో జిల్లా కేంద్రంలో గౌరవ ఎంపీ గారు ఏదైతే మన జిల్లాకు కేటాయిస్తారో ఆ తేదీ నాడు, అనగా టెంటేటివ్గా ఇప్పుడైతే నవంబర్ 12, 13వ తారీఖులో పాదయాత్ర నిర్వహించాలనేటటువంటి ఉద్దేశంతో వారి వీడియో కాన్ఫరెన్స్ను తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా సర్దార్ పటేల్ మన దేశానికి చేసిన సేవ, వారి యొక్క 150వ బర్త్డే సందర్భంగా వారి యొక్క జన్మస్థలం అయినటువంటి గుజరాత్లోని వారి జన్మస్థలమైనటువంటి గుజరాత్లోని కేవాడ్ నుంచి, కరంసాద్ నుంచి వారి యొక్క స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అని నర్మదా నది వద్దలో ఉన్నటువంటి కేవాడ్ ప్రాంతం వరకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖుల చేత పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఆ పాదయాత్ర కంటే ముందు జిల్లా వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం, దేశ యువజన సర్వీసులు మరియు స్పోర్ట్స్ శాఖ వారు వారి దేశానికి చేసిన సేవను ప్రజల్లో తెలియజేసే విధంగా కొన్ని కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా వారి ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు మన జిల్లాలో కూడా జిల్లా స్పోర్ట్స్ మరియు యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యానికి సంబంధించినటువంటి స్పోర్ట్స్ ఆఫీసర్ గారి సారథ్యంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు హెల్త్ క్యాంపులు నిర్వహించడం, యోగా క్యాంపులు నిర్వహించడం, అదేవిధంగా వివిధ పాఠశాలలు, కళాశాలలో ఎడ్యుకేషన్ సెమినార్స్ నిర్వహించడం, ముఖ్యంగా సర్దార్ పటేల్ దేశ జాతీయ సమగ్రతకు భారతదేశం ఐక్యంగా ఉండడానికి ముఖ్యంగా వారు మనకు 1947లో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కొన్ని సంస్థానాలు భారతదేశంలో 500 పైచిలుకున్నటువంటి సంస్థానాలు భారతదేశంలో విలీనం కావడానికి సంసిద్ధత వ్యక్తం చేయలేదు. అటువంటి సందర్భంలో వారు కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉండి 500 పైచిలుకు సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయడానికి వారు పటిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నారు. మనకు కూడా తెలుసు, మనం ఉన్నటువంటి తెలంగాణ గడ్డ కూడా 1948 సెప్టెంబర్ 17వ తారీఖు నాడు అప్పుడున్నటువంటి నైజాం నవాబు భారతదేశ మంత్రివర్యులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ముందు వారు నేను నా యొక్క విశాలమైనటువంటి హైదరాబాద్ స్టేట్ నుండి కూడా సమైక్య భారత్లో విలీనం చేస్తానని చెప్పిండు. మన తెలంగాణకు సర్దార్జీకి ఉన్న సంబంధం ఏంటంటే భారతదేశంలో అత్యంత విశాలమైనటువంటి తెలంగాణ హైదరాబాద్ స్టేట్ను వారి సమక్షంలో సమైక్య భారతంలో కలపడానికి కృషి చేసినందుకు తెలంగాణ వాసులు వారికి జీవితకాలం రుణపడి ఉంటాం. అదేవిధంగా వారికి సంబంధించినటువంటి జీవిత చరిత్ర విశేషాలను తెలియజేయడం కోసం పాదయాత్రలో కంటే ముందు కూడా అదే వీధి నాటికలు, పోస్టర్ల ద్వారా కూడా వారి జీవితాన్ని తెలంగాణలో మొత్తం అందరికీ తెలియజేయడానికి జిల్లా వ్యాప్తంగా తెలంగాణలో వారి తెలంగాణ భారతదేశంలో విలీనానికి అవసరమైనటువంటి వారి శక్తి ఏ విధంగా కృషి చేసింది అనేది వీధి నాటికల ద్వారా, పోస్టర్ల ద్వారా తెలియజేయడానికి జిల్లా యంత్రాంగం కూడా చర్యలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా మీడియా మిత్రులను కోరేది ఏంటంటే సర్దార్ పటేల్జీ దేశ సమగ్రతకు, దేశ ఐక్యతకు ఏ విధంగా కృషి చేసింది అనేది మీ ద్వారా కూడా విస్తృత ప్రచారం కల్పించాలని కోరుతా ఉన్నాను.
ఫోన్ ప్రెస్ అయింది, ఫోన్ ప్రెస్ అయింది.
Thank you.